అందరికీ నమస్కారం. ఈరోజు మనం 26/2/2024 సోమవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, మాఘమాసము, బహుళపక్షము, రాత్రి 11:15 వరకు విధియ ఉండి తదుపరి తదియ ప్రారంభమవుతున్నది. ఉత్తరా నక్షత్రం ఈరోజు రాత్రి తెల్లవారుజామున 4:30 వరకు ఉండి తదుపరి హస్తా నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:50 నుంచి 1:37 వరకు, తిరిగి మధ్యాహ్నం 3:10 నుంచి 3:56 వరకు కూడా దుర్ముహూర్త వ్యాప్తి ఉందన్న విషయాన్ని గుర్తించండి. వర్జము ఉదయం 9:31 నుంచి 11:20 వరకు, అమృత ఘడియలు రాత్రి 8:21 నుంచి 10:09 వరకు, రాహుకాలం ఉదయం 7:22 నుంచి 8:59 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.